బీసీ సదస్సులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులోనూ జిల్లా వ్యాప్తంగా కూడా జరగడం జరుగుతుంది. అదే రకంగా ముదిగుబ్బలో కూడా ఈరోజు ధర్మవరంలో ముదిగుబ్బలో కూడా ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా గతంలో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి బీసీలకు ఏ రకంగా పూర్తి స్థాయిగా పెద్దపీట వేస్తూ ముందుకొచ్చిన తెలుగుదేశం పార్టీ, అందుకంటే ముఖ్యంగా బీసీలు ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏ రకంగా తోడ్పడింది. మరి గత 40, 30, 40 ఏళ్ల నుంచి బీసీలను ముందు నిలబెట్టుకోవాలి, చైతన్యవంతుల్ని చేయాలని చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా గత 5 ఏళ్ల నుంచి అది పథకాల రూపంలో కావచ్చు, అరాచకంగా కావచ్చు, వాళ్ళని ఇబ్బంది పెట్టడంలో కావచ్చు, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏ రకంగా 35 ఏళ్ళు 40 ఏళ్ళ కష్టాన్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతూ వాళ్ళని పూర్తిగా అట్టడుగు పరిస్థితులకు తీసుకొని పోయింది అనే విషయంగా పూర్తి అందరితో కలిసి చర్చించడానికే ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఎక్కడ చూసినా జనమంతా మొత్తం బీసీ సోదరులందరూ కూడా తండోపతండాలుగా ఎదురొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మేమంతా మీతో పాటు నిలబడతాము, మీకు మద్దతు తెలుపుతామంటూ వారి వంతు సహకారాన్ని, సపోర్ట్ని ఈరోజు తెలియజేయడం జరుగుతుంది.
4.5 సంవత్సరాల కాలంలో ఈయన జగన్మోహన్ రెడ్డి గారు సాధించింది ఏంటంటే, ఏదైతే బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లలో 10% కోత విధించడం, అంతేకాకుండా అధికారం లేకొచ్చిన రోజు నుంచి కూడా అనేక రకాలుగా బీసీలని హింసించడము, వాళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళ ఆస్తులను కబ్జా చేయడం తప్పితే బీసీలకు చేసిన మంచి ఏమీ కనపడడం 4.5 సంవత్సరాల కాలంలో. కనీసం బీసీల కోసం ఖర్చు పెట్టినటువంటి డబ్బు ఎంత కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అంతేకాదు, బీసీ నాయకులైనటువంటి సుబ్బన్న వీళ్ళందరినీ కూడా హత్య చేసినటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా యావత్ రాష్ట్ర ప్రజానీకం కూడా సాక్షిగా నిలిచినటువంటి పరిస్థితులు. అటువంటి పరిస్థితుల్లో బీసీల్ని కాపాడుకోవాలనే ఆలోచనతో మళ్ళీ ఇటువంటి ప్రభుత్వాలు ఎప్పుడైనా చరిత్రలో అయితే రావు, కానీ వస్తే మాత్రం బీసీలు బతికేటువంటి పరిస్థితులు లేవనే చంద్రబాబు నాయుడు గారి ఈ రోజున సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ పేరు మీద విడుదల చేసినటువంటి మినీ మేనిఫెస్టోలోనే బీసీల రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పేసి తెలియజెప్పడం జరుగుతోంది. ఈ రోజున బీసీల్లో పుట్టినటువంటి మా అందరికి కూడా గర్వకారణం ఇది, ఈ రకమైనటువంటి చట్టం తీసుకురావడం. ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉందో అంతే స్థాయిలో బీసీల రక్షణ కోసం తీసుకొస్తున్నటువంటి చట్టం బీసీ వర్గాల్లో పెద్ద ఎత్తున ఒక నమ్మకాన్ని కలిగిస్తోంది. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయాలనే కసి పట్టుదల పెంచింది. ఒకసారి చరిత్ర చూస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ ఇది. వెనుకబడినటువంటి వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ ఇది. ఈ రోజున ఈ రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రంలో అయినటువంటి తెలంగాణలో కావచ్చు, అన్ని పార్టీల్లో కూడా నాయకత్వం ఎక్కడైనా కనపడతా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత పెంపొందించినటువంటి నాయకత్వమే అన్ని పార్టీల్లో కూడా, తెలుగుదేశమే కాదు, కాంగ్రెస్లో చూసినా అదే ఉంది, వైసీపీలో చూసినా అదే ఉంది, బీఆర్ఎస్ పార్టీలో చూసినా కూడా తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ నుంచి పోయినటువంటి నాయకత్వమే కనపడుతోంది బీసీల్లో ప్రత్యేకంగా. అంటే బీసీలకు తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి మంచి కానీ, కల్పించినటువంటి స్థానం కానీ, చరిత్ర చూస్తే కూడా ప్రస్తుత సమకాలీన రాజకీయాలు చూసినా కూడా ప్రస్ఫుటంగా కనపడుతోంది. పెద్ద ఎత్తున ఈ తెలుగు రాష్ట్రంలో నాయకత్వం అనేది పటిష్టంగా బీసీ వర్గాల్లో తయారైనటువంటి కార్యక్రమం కానీ, అటువంటి వేదికను కానీ ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనే ఘంటాపదంగా చెప్తాం. ఒక వెనుకబడిన కులాల్లో పుట్టినటువంటి నాతో సహా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా. మరి ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాలంటే జనాభా దామాషాలో 50% పైన ఉన్నటువంటి బీసీ వర్గాలు పూనుకుంటేనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సముద్రంలో కలిపేస్తాం. కాబట్టి బీసీ వర్గాలందరూ కూడా ఆలోచన చేసుకోండి. గడిచిన 4.5 సంవత్సరాల కాలంలో ఎంత పెద్ద ఎత్తున మనల్ని అణచివేతకు గురైనామో, ఎంత పెద్ద ఎత్తున మన ఆస్తులు కోల్పోయినామో, ఎంత పెద్ద ఎత్తున మన హక్కులు కోల్పోయినామో, ఎంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు కేటాయించాల్సినటువంటి నిధుల్లో మనకు మొండి చేయి చూపించిందో అందరూ కూడా ఆలోచన చేసుకోమంటాండ. అంతేకాదు, మన పిల్లల చదువు కూడా ఈ రోజున ప్రశ్నార్థకంగా మారింది. చదువుకున్నటువంటి వెనుకబడిన వర్గాలకు చెందినటువంటి బిడ్డల భవిష్యత్తు కూడా ఉద్యోగం లేనటువంటి పరిస్థితుల్లో, నిరుద్యోగం పెంచిపీరిపోయినటువంటి పరిస్థితుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచి పోషించిందనేది వాస్తవమా కాదా ప్రజల ఆలోచన చేసుకోండి. బీసీ ప్రత్యేకించి బీసీ వర్గాల ఆలోచన చేసుకోమని చెప్తున్నాం. అందులో భాగంగానే ఈ పార్టీలో బీసీ కులాలకు చెందినటువంటి మేమంతా కూడా బీసీలో చైతన్యం తేవాలనే ఆలోచనతోనే రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు జయహో బీసీ కార్యక్రమాన్ని ఊరు వాడ అన్ని నియోజకవర్గాల్లో చేపట్టడం జరుగుతోంది.
56 కార్పొరేషన్ 56 రూపాయలు కూడా రిలీజ్ చేయనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. కనీసం 56 మంది కార్పొరేషన్ చైర్మన్లకు కానీ వాళ్ళ డైరెక్టర్లు కానీ విజయవాడలో ఆఫీసులు కార్యాలయాలు ఎక్కడున్నాయి, కనీసం కుర్చీ ఫ్యాన్ అన్న ఉందా లేదా టేబుల్ ఉంది కదా వాళ్ళకి అడ్రస్ తెలియని పరిస్థితి. ఈ విధంగా బీసీలని మోసం చేయడమే కాకుండా రిజర్వేషన్ శాతం చంద్రబాబు నాయకత్వంలో మరియు ఎన్టీ రామారావు నాయకత్వంలో 34% ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ని మరి 21% తగ్గించి దాదాపు 16,800 పోస్టుల్ని బీసీలకు అధికారం నుంచి దూరం చేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రియతమ నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ అనేటువంటి కార్యక్రమాన్ని బీసీలు అందరూ కలిపి బీసీలో చైతన్యం తీసుకురావడం, తద్వారా బీసీలకు భవిష్యత్తులో అవసరమైనటువంటి విషయాల్ని మరి పార్టీ దృష్టికి తీసుకుపోయి భవిష్యత్తులో ఎన్నికల మేనిఫెస్టోలు పచ్చి అవన్నీ అందించడం భాగంగానే జయహో బీసీ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముదిగుబ్బ మండలంలో ఈరోజు వేలాది మంది ఒక పక్క శ్రీరాముని యొక్క ప్రతిష్ట కార్యక్రమాలు ఉన్నా, మరి ఇంకొక పక్క పెద్ద ఎత్తున జనాలు వేలాదిగా మరి పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకు బీసీలు అందరూ సమైక్యంగా జేజేలు కొడుతున్నారు. ఇంకా నేను అభ్యర్థించడం అంటే బీసీ మరి ఒకతూరి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయితే అప్పి తప్పి బీసీలు బతికేటువంటి ఛాన్సే లేదు. ఇప్పటికే దాదాపు 25,000 మంది పైన అనేకమైన తప్పుడు కేసులు పెట్టి జైల్లో ఉంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. కాబట్టి బీసీలకు స్వతంత్రం, స్వేచ్ఛ కావాలంటే, బీసీలు అభివృద్ధి కావాలంటే, మీ పిల్లవాళ్ళు విద్యావంతులు కావాలంటే, ఉద్యోగస్తులు కావాలంటే చంద్రబాబు నాయకత్వం తెలుగుదేశం పార్టీ శరణం. కాబట్టి అందరూ కూడా దయచేసి మరి చంద్రబాబు నాయకత్వం తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున గెలిపించి బీసీ వర్గాన్ని కాపాడాల్సింది కోరుచున్నాం.